వైసీపీ హయాంలో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం పేరిట ఇల్లు లేని పేదలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఉచితంగానే ఇంటి స్థలాలు అయితే అందివ్వడం జరిగింది. ఇక ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి అయితే వచ్చింది కదా, ఆ కూటమి ప్రభుత్వం చేస్తున్న ఆరోపణ ఏంటంటే వైసీపీ హయాంలో ఇలా నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం పేరిట ఇచ్చిన ఇంటి స్థలాలు ఏవైతే ఉన్నాయో అందులో కూడా అక్రమాలు అయితే జరిగాయని, అంటే ఇన్ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇంటి స్థలాలు అయితే మంజూరు చేశారు అని. అందులో భాగంగానే ఇప్పుడు సీసీఎల్ఏ అధికారి వచ్చేసి ఎవరైతే జిల్లా కలెక్టర్ ఉన్నారో కలెక్టర్లు ఉన్నారో వారందరికీ కూడా ఆదేశాలు జారీ చేసినట్లుగా న్యూస్ పేపర్లో ఆర్టికల్స్ అయితే వచ్చాయి. అంటే ఇప్పుడు రెవెన్యూ సిబ్బంది అంతా కూడా గతంలో నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకం పేరిట ఎవరికైతే ఇంటి స్థలాలు మంజూరు చేశారో వారందరికీ కూడా ఇప్పుడు వెరిఫికేషన్ అయితే చేయనున్నారు. ఈ వెరిఫికేషన్ లో భాగంగా రెవెన్యూ శాఖ వచ్చేసి ఒక యాప్ అయితే డిజైన్ చేయనుంది. అందులో పద్దెనిమిది రకాల ప్రశ్నలు అయితే ఉండనున్నాయి. అంటే గతంలో సిక్స్ స్టెప్ వాల్యుయేషన్ ప్రకారమే కదా ఇంటి స్థలాలు అయితే మంజూరు చేశారు. అంటే ఫ్యామిలీలో ఎవరైనా ఫోర్ వీలర్ కలిగిన పర్సన్ ఉన్నారా, లేదంటే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నారా, వీటితో పాటు గతంలో వారికి ఇంటి స్థలం ఉన్నా సరే కొత్తగా ఇంటి స్థలం మంజూరు చేశారా, లేదంటే ఒకే ఇంట్లో ఇద్దరు లేదా ముగ్గురికి ఇంటి స్థలం మంజూరు చేశారా, లేదంటే ఇంటి స్థలం మంజూరు చేసిన తర్వాత ఆ క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో వారు ఆ ఇంటి స్థలాన్ని వేరే వాళ్ళకి అమ్మేసుకున్నారా, ఇలాంటి ప్రశ్నలు అయితే దాదాపు పద్దెనిమిది రకాల ప్రశ్నలు అయితే అందులో ఉంటాయని అయితే రాశారు. ఆ పద్దెనిమిది రకాల ప్రశ్నలు కూడా మార్క్ చేసి దానికి సంబంధించి వారు ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అని అయితే మార్క్ చేయడం జరుగుతుందని అయితే ఆ న్యూస్ పేపర్లో ఆర్టికల్ అయితే రాయడం జరిగింది. ఈ వెరిఫికేషన్ చేయడానికి మండల లెవెల్లో ఒక బృందం అయితే ఉంటుందని అయితే రాశారు. ఆ వాళ్ళు చూసినట్లయితే తహసీల్దార్తో పాటు ఆర్ఐ, విఆర్ఓ అలాగే సర్వేయర్ వీరందరూ కలిసి ఆ వెరిఫికేషన్ అయితే చేస్తారని అయితే రాశారు.